క్రీస్తుపూర్వం 1600 శతాబ్దంలో నలంద ఇలా చెక్కడం జరిగింది. మరియు ఇది బుద్ధునికి సంబంధించినది మ్యాప్. ఇక్కడ కనిపిస్తున్న ఈ గోడలు చూస్తే ఇవి మన యొక్క ఒక్కొక్కరికి విద్యార్థికి నేర్పించే ఇక్కడ ఇవి చిన్నగా పెద్దగా కనిపించే గురువులవి ఇవి మరియు విద్యార్థులవి. అలాగే ఇక్కడ శ్మశాన వాటికలు కూడా ఇక్కడనే ఖననం చేసేది బౌద్ధులు. ఈ మొత్తం కూడా బౌద్ధులకు సంబంధించిన ప్రపంచానికే జ్ఞానాన్ని పంచిన ఇక్కడ నుంచి వెళ్ళి ఒక పిహెచ్డి చేయాలంటే 12 సంవత్సరాలు కాలం పడుతుంది. ఇక్కడ ఒక్కొక్క విద్యార్థికి ఒక రూమ్ సపరేట్గా. మరి అలాగే ఇక్కడ అనేకమైన అవసరాలకు వాళ్ళు స్నాన గదులు శాంతియుతంగా మరి చదువుకోవడానికి బాత్రూములు ఇలా ఎన్నో అవకాశాలు.
Welcome to Dharma Samaj news. నా పేరు రాజమౌళి తిరుమల మహారాజ్. నలంద యూనివర్సిటీని 1600 సంవత్సరంలో ఇది బౌద్ధులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రపంచం భారతదేశం నుండి ప్రపంచవ్యాప్తంగా దానికి మరియు వైద్యం విద్యను మరియు ప్రొఫెసర్లను మరియు పిహెచ్డి చేసే విధంగా ఇక్కడ ఉన్న నలంద బీహార్లో ఉన్న నలంద బౌద్ధుల కాలంలో వాళ్ళు దీన్ని ఏర్పాటు చేసి ఎంతోమందిని జ్ఞానాన్ని ఇచ్చి ప్రపంచానికి జ్ఞానం పంచిన వ్యక్తులు. కాబట్టి ఇది ఇక్కడ ఉన్న వారసత్వం మరి భారతదేశం ద్వారానే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క జ్ఞానాన్ని నేర్చుకొని మరియు వైద్యాన్ని అందిస్తూ మరియు అనేకమైన అభివృద్ధి కొనసాగిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇంకా భారతదేశం మాత్రం వెనుకబడిపోతుంది. దానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న ఏ విధంగా అయితే ఇప్పుడు మళ్ళీ పొలిటికల్ని తెర మీదకి తీసుకొచ్చారో, మరి అమర్త్య సేన్ వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు నలందరకు మరి ఎంతో దాన్ని నోబెల్ బహుమతి, ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పితామహుడు అయినప్పటికీ కూడా దాన్ని ఎంతో సక్రమంగా దాన్ని ముందుకు నడిపించగలిగాడు. కాబట్టి ఇప్పుడు దానిపైన మన ప్రభుత్వాలు మరి చిత్తశుద్ధితో పనిచేస్తే బాగుండే. కాబట్టి ఇక్కడ మరి చరిత్రను మరిచి వాళ్ళ చరిత్ర నిర్మించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది భారతదేశము ఓన్లీ ఇక్కడ ఉన్న మన తాతలు ముత్తాతలు మనమే ఈ ప్రపంచం ఈ భూమి మీద మొట్టమొదటగా జ్ఞానంతో ఉన్నవాళ్ళం. కాబట్టి మిగతా వాళ్ళందరి తర్వాత వచ్చిన వాళ్ళు, భారతదేశానికి వలస వచ్చిన ఆర్యులు మాత్రం ఇక్కడ ఉన్న చరిత్రను చెరిపేస్తూ ఉంది. కాబట్టి అలాగే సామ్రాట్ అశోక్ సామ్రాట్ అశోక్ గారు ఇక్కడ ఆసియా ఖండ వ్యాప్తంగా తమ రాజ్యాన్ని నిర్మించినప్పుడు ఇక్కడ ఉన్న సంపదలు ఎన్నో రక్షించడం జరిగింది. మరి అవే చిహ్నాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొనసాగించిన ఆ నలంద యూనివర్సిటీ ప్రపంచానికి అనేకమైన జ్ఞానవంతులను తయారు చేసి ఈరోజు మనల్ని ఈ విధంగా విశ్వగురువుగా చేయడం జరిగింది ఈ భారతదేశాన్ని. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి నాగార్జున అదే పేరు నలంద యూనివర్సిటీ పేరుతో నాగార్జునుడు మరి మన తెలంగాణ రాష్ట్రం మరి ఆంధ్రప్రదేశ్ నాగార్జున సాగర్లో ఉన్న నాగార్జున కొండ ఈ యొక్క బౌద్ధులదే కాబట్టి నిర్మించడం జరిగింది. మరియు ఇది ఒక భారతదేశ చరిత్ర అని చెప్పవచ్చు. 1600 సంవత్సరంలోనే మరి మన చరిత్ర దాగి ఉన్నదంటే ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో మరియు ఈ అనేకమైన యుద్ధాలు జరిగినప్పుడు ఇక్కడ అలెగ్జాండర్ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అన్నిట్లో జయించి మరి భారతదేశాన్ని పైకి వచ్చినప్పుడు మరి భారతదేశంలో సామ్రాట్ అశోకుడి చేతుల్లో చాలాసార్లు ఉత్తగానే ఓడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ భారతదేశం యొక్క మూలాలు మరి ఇక్కడ ఉన్న ఒక సంపద మరి ఇక్కడ ఉన్న మనుషులు చాలా జ్ఞానవంతులు, మనమే వాళ్ళ వారసులం కాబట్టి ఒకసారి ఆలోచించండి. మళ్ళీ మన చరిత్రను ఎప్పటి నుంచో అదే ఆ చరిత్ర భారత రాజ్యాంగంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయడం జరిగింది. ఆ దాన్ని మీరు రక్షించుకుంటే మీ యొక్క అన్ని సమస్యలు సకల పరిష్కారం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ గమనించండి. మరి మానవత్వంతో ఉన్న మనుషులు ప్రపంచవ్యాప్తంగా అయితే ఏ విధంగా అయితే మన దేశం నుండి వ్యాప్తి చెందో అలాగా ఉండాలి. మన చరిత్రను మరి ముందుకు తీసుకువెళ్ళాలని. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.